హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rama. Welcome back to our YouTube channel laxmichaitra vlogs. ఈరోజు మన కిచెన్లో సింపుల్గా 2 నిమిషాల్లో చేసుకునే అటుకులు ఉప్మా రెసిపీ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. ఉదయాన్నే హడావిడి లేకుండా సింపుల్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. పిల్లలు స్కూల్కి అది వెళ్తూ ఉంటారు కదండి, సో వాళ్ళని రెడీ చేసే టైంలోనే మనం ఈ అటుకులు ఉప్మా 2 నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. ఈ అటుకులు ఉప్మా పొడి పొడిగా రావాలి అంటే ఎలా తయారు చేయాలి అని రెసిపీ ఫుల్గా చూసేయండి. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక 2 కప్పుల వరకు అటుకుల్ని తీసుకోవాలి. ఇదైతే ఒక 500 గ్రామ్స్ వరకు ఉంటాయండి అటుకులు. ఇలా తీసుకున్న అటుకులను శుభ్రంగా కడుక్కోవాలి. కొన్ని నీళ్లను వేసుకొని అటుకులను శుభ్రంగా కడుక్కుంటే అటుకులలో ఉండే దుమ్ము ధూళి అంతా కూడా పోతుంది. ఇలా మనం అటుకులు నీటిలో వేసి కడిగేటప్పుడు వెంటనే అటుకులను నీటిలోంచి తీసేసి పక్కకు సపరేట్గా ఈ విధంగా అటుకులను ఒక గిన్నెలో వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకొని వాటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేసుకొని చేయడం వల్ల ఉప్మా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనిలోకే ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకోవాలి. దీనిలోకే ఒక ఎండుమిర్చిని ఈ విధంగా 2 ముక్కలుగా చించుకొని వేసుకోవాలి. వీటి మొత్తాన్ని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు, ఒక 3-4 పచ్చిమిర్చిల్లి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు స్పైసీనెస్ ఎక్కువ తినేవాళ్ళైతే ఒక 2 పచ్చిమిర్చిల్లి ఎక్కువగా వేసుకోండి. అలానే ఉల్లిపాయలు కాస్త ఫ్రై అవ్వడం కోసం కొంచెం సాల్ట్ను వేసుకొని వీటి మొత్తాన్ని కూడా బాగా ఫ్రై చేసుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న అటుకులు మొత్తాన్ని కూడా వేసుకొని ఈ ఉప్మా టేస్ట్ అనేది బాగుండడం కోసం కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా కాస్త సన్నగా తరిగిన కొత్తిమీర కూడా కొంచెం వేసుకున్న తర్వాత ఆ ఉల్లిపాయ తాలింపు మొత్తం కూడా ఈ అటుకులు ఉప్మాకి పట్టేలాగా మొత్తం బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
అలానే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. మనం ఇందాకలా ఉల్లిపాయలు మగ్గడం కోసం కాస్త ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉప్పును కొంచెం చూసుకొని వేసుకోండి. ఈ అటుకులు ఉప్మాలోకి కొంచెం నిమ్మరసం అనేది పిండుకున్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. అక్కడక్కడ పుల్ల పుల్లగా తగులుతూ ఈ అటుకులు ఉప్మా చాలా రుచిగా ఉంటుంది. అంతేనండి, 2 మినిట్స్లో చేసుకునే simple and easy and taste కూడా చాలా బాగుండే atukulu upma recipe అయితే రెడీ అయిపోయింది. మనకి మార్నింగ్ టైం చాలా హడావిడిగా ఉంటుంది కదా, పిల్లలు స్కూల్కి అది వెళ్ళడం, ఇంట్లో హస్బెండ్ డ్యూటీకి అది వెళ్ళడం. అలాంటి టైంలో ఇలా మార్నింగ్ టిఫిన్గా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు అండ్ సింపుల్గా చేసేయచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.